Hi friends, welcome to my channel. నేను చేసే వీడియో ఏంటంటే, నేను ఏడు శనివారం వ్రతం పూజ చేస్తున్నాను కదండి. అది ఏడు ఏడు వారాల వ్రతం పూర్తి అయిపోయిందండి. ఇది ఎనిమిదో శనివారం. వెంకటేశ్వరికి వడ్డీ ఇష్టం కదండి, అందుకే ఎనిమిదో శనివారం వడ్డీ పూజ చేసుకుంటున్నాను ఇవాళ నేను. అది కూడా ఏడు రకాల ఫ్రూట్స్, ఏడు రకాల వంటకాలు చేసుకొని ఏడు పిండి ప్రమిదలు చేసి పెట్టుకొని వ్రతం పూజ చేసుకుంటున్నానండి. ఆ వీటిని ఎలా పెట్టుకుంటున్నాను. పిండి ప్రమిదలకు ఒత్తులు ఉన్నాయి కదండి, దాన్ని కొంచెం కర్పూరం బిళ్ళ అంటిస్తే తొందరగా వెలుగుతాయని చెప్పేసి అండి అంటిస్తున్నానండి. ఏడు శనివారం పూర్తయిందండి. ఇది ఎనిమిదో శనివారం. పూజ మొత్తం చేసిన తర్వాత బుక్ చదవడం మొదలుపెట్టానండి. నేను పైకి చదవలేనండి, అందుకే మా మరదలు చదవమని చెప్పాను. మా మరదలు చదువుతుందండి పైకి.
శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం. తిరుపతి మహాక్షేత్రమునకు సమీపమున ఒక పల్లెలో భీముడు అనే కుమ్మరివాడొకడు కలడు. అతడు పేదవాడు. కుండలను తయారు చేసి వానిని నమ్ముకొని జీవించేవాడు జీవించేటివాడు. వానికి శ్రీ వెంకటేశ్వర స్వామిపై భక్తి ఎక్కువ. చిరకాలము దేవుని పూజించవలెనని అనును. కుటుంబ పరిస్థితిని బట్టి వానికి అట్టి అవకాశం ఉండేది కాదు. అందువలన తాను సారెపై కుండలను తయారు చేయు ప్రదేశమున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రతిమను ప్రతిమను ఉంచుకొని సారెపై కుండలను తయారు చేయునప్పుడు తన చేతికంటిన మట్టిని పుష్పముగా చేసి భక్తితో స్వామివారి ప్రతిమ వద్ద నుంచి నుంచుచుండేవాడు. అచట అచట నతడు పని చేసినంత కాలము వాని చేతికంటిన మట్టిని పుష్పముగా చేసి స్వామివారి ప్రతిమ యొద్దుంచుట వానికి నిత్య కృత్యమైనను. ఆ ప్రాంతమును పరిపాలించు రాజు తొండమానుడు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి యందు భక్తి కలవాడు. అతడు ప్రతి దినమును వెంకటాచలమున పోయి స్వామివారిని బంగారు పూలతో అర్చించెడివాడు. అతడు పూజించి ఉంచిన బంగారు పూల స్థా స్థానమున మట్టి పూలు స్వామివారి వద్ద నుండేవి. తొండమానుడి విషయమును గమనించెను. తానుంచిన బంగారు పూల స్థానమున మట్టి పూలు ఉండుట వానికి అర్థం కాలేదు. అర్చకులు తానుంచిన బంగారు పూలను అపహరించి మట్టి పూలనుంచుచున్నారని అనుమానించెను. తన భటులను కాపలాగా ఉంచెను. రాజు ఎన్ని విధములుగా ప్రయత్నించెను, బంగారు పూల స్థానంలో మట్టి పూలే స్వామివారి యొద్ద నుండేవి. మహారాజునకు మానసిక వ్యధ పెరిగెను. చింతాపీడితుడైన వానికి శ్రీ వెంకటేశ్వర స్వామి కలలో కనిపించెను. రాజా, సమీప గ్రామమున భీముడను కుమ్మరివాడొకడు గలడు. అతడు కుండలు చేయుచు చేతికంటిన మట్టిని పుష్పంగా చేసి నా ప్రతిమ వద్ద ఉంచుచున్నాడు. అతడు కుమ్మరి అయినను కుండలు చేయుచున్నాను. నన్ను నిత్యము ధ్యానించి ధ్యానించు మూఢభక్తుడు. నా స్మరణమును జ్ఞానము విడువని అతడు మహాభక్తుడు. వాని భక్తి ప్రభావమున అతడుంచిన మట్టి పూలు ఇచ్చటి నా సన్నిధమును చేరుచున్నవి. నీ ఉంచిన బంగారు పూలు అతడుంచిన పూలయందు నిలువలేక అదృశ్యమైనవి. భక్తిలో అతడు నీకంటే ఉత్తముడు, విచారింపకుము అని ఆ రాజుని ఊరడించెను. తనను మించి భక్తుడొకడున్నాడని స్వామివారు చెప్పిన మాటలు మనసులో నిలుచుకొని తన కలను స్వామివారి మాటలు విని పరిశీలించుటకై వెంకటాచలము సమీపంలో ఉన్న పల్లెలో భటులతో కలిసి తిరగసాగెను. ఒక పల్లెలో సారెపై కొండ నుంచి త్రిప్పుచు చేతికంటిన మట్టిని పుష్పంగా చేసి సమీపంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రతిమ వద్ద పడినట్లు నేర్పుగా విసురుచు కుండలను చేయు భీముని చూచును. రాజు వారిని చూచి ఆశ్చర్యపడెను. రాజు భీముని సమీపించి, ఓయి, నీవు స్వామిని మట్టి పూలతో పూజించుట ఎలా? నీకు పూజకు పుష్పములు దొరకట్లేదా? నీవు సారిని త్రిప్పుచూ వచ్చిన మట్టిని పుష్పముగా చేసి స్వామివారి వద్ద పడినట్లు విసురుటయు విచిత్రముగా నున్నది.
నీ ఉద్దేశ్యమును వివరింపుమని అడిగెను. భీముడు రాజునకు నమస్కరించి, మీ వంటివారు వచ్చుటచే నా ఇల్లు పావనమైనది. నేను చదువురాని మూర్ఖుడను. స్వామివారిని పూజించుట ఎట్లో తెలియనివాడను. పూజా విధానమును వన్నాయ నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః.
తీసాను.
ఓం హిరణ్య ప్రకారాయ నమః.
తలుపు గడ తీసాను అంతే.
ఓం సముద్రతనయాయ నమః.
చిన్నగా తీసేస్తాను.
ఓం జయాయ నమః. ఓం మంగళాయ నమః. ఓం దేవ్యాయ నమః. ఓం విష్ణు వక్షస్థిలాయ స్థితాయ నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం ప్రసన్నాక్షయ నమః. ఓం నారాయణ సమస్థితాయ నమః. ఓం దారిద్ర్య ధ్వంసినాయ నమః. ఓం దేవ్యాయ నమః. ఓం సర్వప్రదహరిణ్యాయ నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళ్యాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు నివాసిత్మకాయ నమః. ఓం త్రికాల జ్ఞాన సంపన్యాయ నమః. ఓం భువనేశ్వరాయ నమః. పద్మావతి అష్టోత్తరం. ఓం పద్మవత్యాయ నమః. ఓం దేవ్యాయ నమః. ఓం పద్మోద్భవాయ నమః. ఓం కరుణ పద్మన్యాయ నమః. ఓం సహృదయాయ నమః. ఓం తేజస్వరూపిణ్యాయ నమః. ఓం కమలముఖ్యాయ నమః. ఓం పద్మధారాయ నమః. ఓం శ్రియాయ నమః. ఓం పద్మనేత్రాయ నమః. ఓం పద్మకారాయ నమః. ఓం సుగుణాయ నమః. ఓం కుంకుమ ప్రియాయ నమః. ఓం హేమవర్ణ్యాయ నమః. ఓం చంద్రవంత దాయ నమః. ఓం దగదగ ప్రకాశ శరీరధారిణ్యాయ నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం నిత్య కల్ కళ్యాణ్యాయ నమః. ఓం కోటి సూర్య ప్రకాశన్యాయ నమః. ఓం మహాసౌందర్య రూపిణ్యాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం బ్రహ్మాండ వాసిన్యాయ నమః. ఓం సర్వవాంఛ వాంఛల దాయిన్యాయ నమః. ఓం ధర్మ సంకల్పాయ నమః. ఓం దాక్షిణ్య కటాక్షిణాయ నమః. ఓం భక్తి ప్రదన్యాయ నమః. ఓం గుణత్రయ వివర్జితాయ నమః. ఓం కలషోడశ సంయుతాయ నమః. ఓం సర్వలోకాంజనాయ నమః. ఓం ముక్తిదాన్యాయ నమః. ఓం దయామృతాయ నమః. ఓం ప్రజ్ఞాయ నమః. ఓం మహాధార్మ్యాయ నమః. ఓం సర్వరూపిణ్యాయ నమః. ఓం అలంకార ప్రియాయ నమః. ఓం సర్వదారిద్ర్య ధ్వంసినే నమః. ఓం శ్రీ వెంకటేశ వక్షస్థల స్థితాయ లోకశోక విషణ్యాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం తిరుచానూరు పురవాసిన్యాయ నమః. ఓం వేదవేద్య విశా విశారదాయ నమః. ఓం విష్ణుపాద సేవికాయ నమః. ఓం రత్న ప్రకాశ కిరీటధారిణ్యాయ నమః. ఓం జగన్ జగన్మోహిన్యాయ నమః. ఓం శక్తి స్వరూపిణ్యాయ నమః. ఓం ప్రసన్నదాయ నమః. ఓం ఇంద్రాదిదైవిత యక్ష యక్ష కిన్నేర కింపురుష పూజితాయ నమః. ఓం సర్వలోక నినర్శన్యాయ నమః. ఓం భుజాయ నమః. ఓం ఐశ్వర్యప్రదాన్యాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం ఉన్నత స్థాన స్థితాయ నమః. ఓం మందర కారుణ్యాయ నమః.
ఓం కమలకారాయ నమః. ఓం వేదాంత జ్ఞాన రూపిణ్యాయ నమః. ఓం సర్వ సర్వసంపత్తి రూపిణ్యాయ నమః. ఓం కోటి సూర్య సమప్రభాయ నమః. ఓం పూజాఫలదాన్యాయ నమః. ఓం కమలస్నాది సర్వదేవస్తుతాయ నమః. ఓం వైకుంఠ వాసిన్యాయ నమః. ఓం అభయదాయిన్యాయ నమః. ఓం దాక్ష ఫల పాయాస ప్రియాయ నమః. ఓం నృత్య గీత ప్రియాయ నమః. ఓం క్షీరసాగర రోగ్బదవాయ నమః. ఓం ఆకాశరాజ పుత్రికాయ నమః. ఓం సువర్ణహస్తధారిణ్యాయ నమః. ఓం కామరూపిణ్యాయ నమః. ఓం కరుణ కటాక్షధారిణ్యాయ నమః. ఓం అమృతజనాయ నమః. ఓం భూలోక స్వర్గ సుఖదాయిన్యాయ నమః. ఓం అష్టదిక్పాలకాది ప్రత్యయ నమః. ఓం మన్మథదర్ప సంహర్చే నమః. ఓం కమలార్ధ భాగాయ నమః. ఓం స్వల్పపరాధ మహాపరాధ క్షయ నమః. ఓం శతకోటి తీర్థ వాసితాయ నమః. ఓం నారద ముని శ్రేష్ఠ పూజితాయ నమః. ఓం ఆదిశంకర పూజితాయ నమః. ఓం ప్రీతి జ్ఞానాయ నమః. ఓం సౌభాగ్య ప్రదన్యాయ నమః. ఓం మహర్షి ప్రధాన్యాయ నమః. కృష్ణాది ప్రియాయ నమః. ఓం గాంధర్వి శాప విమోచకాయ నమః. ఓం కృష్ణ పత్న్యాయ నమః. ఓం త్రిలోక పూజితాయ నమః. ఓం జగన్మోహిన్యాయ నమః. ఓం సులభ.
ఇప్పుడు పూజ అయిందండి. ఇప్పుడు ఐదుగురు తాంబూలాలు పిలుచుకున్నానండి. ఐదుగురు పేరెంటాలు పిలిచాను. ఐదుగురు పేరెంటాలు వచ్చారండి. వాళ్ళు దేవుడికి నమస్కారం చేసుకుంటున్నారు. వ్రతం పూర్తయిన తర్వాత ఈ ముగ్గురు లేదా లేకపోతే ఐదుగురికి భోజనం పెట్టుకోవాలండి. తాంబూలం ఇవ్వాలండి. నేను ఐదుగురిని పిలుచుకున్నాను. ఇంక దండం పెడుతున్నారండి. ఇంక తాంబూలం ఇస్తున్నానండి. వ్రతం పూర్తయ్యేటప్పుడు చాలా టైం పట్టేసిందండి. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ మొదలెట్టాను. తాంబూలం పూర్తయిందండి. ఇప్పుడు నెక్స్ట్ భోజనాలు పెట్టుకుంటున్నానండి.
ఇంతటితో పూజ కార్యక్రమం పూర్తయిందండి. సాయంత్రం పూజ కూడా ఉంటుందండి. సాయంత్రం పూజ చేసుకున్నాను. సాయంత్రం ఈవినింగ్ పూజ చేసుకున్న తర్వాత గుడికి వెళ్ళి గుడి దర్శనం చేసుకుని రావాలండి. సాయంత్రం పూజ చేసుకున్నాను, గుడికి వెళ్ళి వచ్చానండి. మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.